హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు గందమామవాస్య అనమాట. ఈ గందమామవాస్య రోజే మా పెద్ద బాబు బర్త్డే అయితే వచ్చింది. మా సైడు అమావాస్య పూజ ఏ విధంగా జరుపుతారో మీతో షేర్ చేసుకుంటానని నేను ఈ వీడియోనైతే చేశానండి. ఇలా ఉదయానికి నిద్రలేచి ఇల్లు వాకిళ్ళు శుభ్రపరిచి ద్వారానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి గడపలో ఇలా ముగ్గునైతే వేసుకున్నానండి. నేను వేసుకునే ముగ్గు అచ్చు అనమాట. ఇది అమ్మవారి పాదాలతో ఎంత చక్కగా వచ్చింది కదా. ఇలా తులసి కోట ఆకారంలో ఉన్న దీపపు కుందులో ఇలా దీపాన్ని అయితే వెలిగించుకున్నాను. ప్రతిరోజు ఉదయం సాయంత్రం క్రమం తప్పకుండా ప్రధాన ద్వారం దగ్గర దీపం వెలిగిస్తే లక్ష్మీదేవి తప్పకుండా ప్రసన్నమవుతుంది. లక్ష్మీదేవికి ఆ ఇంట్లోకి స్వాగతం పలికినట్లవుతుంది. దేవి ఆ ఇంట్లోకి ప్రవేశిస్తుంది కాబట్టి ఆ ఇంట్లో ఆర్థిక సంక్షోభాలు ఏమీ ఉండవన్నమాట. ప్రతిరోజు ఇలా చేయడం వల్ల ఇంట్లో నుంచి నెగిటివ్ ఎనర్జీ బయటికి వెళ్ళి పాజిటివ్ ఎనర్జీ మొత్తం ఇంట్లోకి ప్రవేశిస్తుంది. పాజిటివ్ ఎనర్జీతో ఇంటి వాతావరణం మొత్తం మారి ఇంట్లోకి సుఖ సంతోషాలు వస్తాయి. కాబట్టి ప్రతిరోజు అందరం గడప వద్ద దీపాన్ని అయితే తప్పకుండా వెలిగించుకుందాం. మన తెలుగు వాళ్ళు ఏ పూజ చేసినా తప్పకుండా ప్రధానంగా చేసేది ఈ పరమాన్నమే కదా. నేను కూడా ఇలా పరమాన్నంని చేసుకున్నాను. రెండు కొబ్బరి చెక్కల్ని ఇలా తురిమి పెట్టుకొని చల్లని నీటిలో తగినంత బెల్లం వేసి తురుముకున్న కొబ్బరిని అంతటినీ వేసి ఇందులోకి పాలు, పెరుగు, నెయ్యి, తేనె, అరటిపండు ముక్కలతో పాటు కొంచెం తులసాకుని వేసి ఇలా పానకంనైతే కలుపుకున్నానండి. పానకంలో ఉండే ఐరన్ శరీరంలోని హిమోగ్లోబిన్ స్థాయిలను పెంచి రక్తహీనతను నివారించడంలో సహాయపడుతుంది. ఇది శరీరానికి ఎంతో చలువ చేస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ పానకం తాగాలి. ఈ గందమామవాస్య రోజే మా పెద్ద బాబు బర్త్డే అని చెప్పాను కదా. బర్త్డేకి ఒకరోజు ముందే మా చిన్నోడు వాడి పాకెట్ మనీతో ఇలా వాళ్ళ అన్నయ్యకైతే హెలికాప్టర్ని గిఫ్ట్గా ప్రజెంట్ చేశాడు. తిట్టుకున్నా కొట్టుకున్నా ఈ అన్నదమ్ముల అనుబంధం మధ్య ఏదో ఒక మ్యాజిక్ అయితే ఉంది. చెప్పలేని ప్రేమకు ప్రతిరూపం అన్నదమ్ముల అనుబంధం అన్నట్లు మా పిల్లల అనుబంధం అయితే నేను అసలు చూడలేకపోతున్నాను. కాసేపు హెలికాప్టర్తో ఆడి మా ఇద్దరు పిల్లలు కూడా చాలా బాగా ఎంజాయ్ చేశారు.
గందమామవాస్య రోజు ఒక చిన్న మట్టి కొండను కొని దాన్ని కడిగి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి నేను మన ఊరు నుంచి తెచ్చిన దేవగన్నేరు పువ్వుల్ని ఇలా కట్టి ఇలా ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పానకంని ఒక తమలపాకు పెట్టి దానిపై బియ్యం వేసి ఇలా వేసుకున్నాను. పరమాన్నం, పాలకాయలు ఇంకా మామిడి పండ్లతో ఇలా పేరంటాలకి పళ్ళు అయితే పంచానన్నమాట. మా గందమామవాస్య పూజ అయితే ఈ విధంగా జరిగింది. మా అబ్బాయి పుట్టినరోజు కదా అని నేను ఇంకా వేరేగా పాయసం అయితే ఏమి చెయ్యలేదనమాట. ఈ పరమాన్నంనే పూజ అయ్యాక మా బాబుకి అయితే తినిపించాను. ఎన్ని స్వీట్స్ అయినా సరే ఈ పరమాన్నం తర్వాతే కదా. ఈవినింగ్ అయితే ఇలా రెడీ చేసి మా అబ్బాయికి గుడికి అయితే పంపించాను అనమాట. ఈవినింగ్ అయ్యేసరికి పిల్లలతో మా ఇల్లు అయితే నిండిపోయింది. ఎంత బ్రతిమలాడినా మా పెద్దోడు చైన్ వేసుకోవడం లేదని మా అమ్మ అయితే బ్రతిమలాడి మరీ వాడికి చైన్ వేసింది. ఎప్పుడు మా పెద్దోడికి బర్త్డే అయినా సరే మా చిన్నోడు మాత్రం వాడి కేక్ తీసుకురాకపోతే మాత్రం అస్సలు ఊరుకోడు అనమాట. అలాగనే వాడి పేరు రాయించి మరీ వాడికి ఒక కేక్ని అయితే తీసుకొచ్చాము. వాడు బర్త్డే అయిన నెక్స్ట్ రోజు ఈ కేక్ని కట్ చేశాడు. మా పెద్ద బాబు చేత ఇలా కేక్ని కట్ చేసి విషెస్ చెప్పి వాడి పుట్టినరోజు అయితే ఇలా కంప్లీట్ చేసామన్నమాట. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరి బ్లెస్సెస్ అయితే నా బాబుపై ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్రతి సంవత్సరం కూడా మా పెద్ద బాబు బర్త్డేకి అయితే వాళ్ళ నాన్న తప్పకుండా వచ్చేవాళ్ళు అనమాట. ఈసారి ఎలక్షన్ డ్యూటీ వల్ల లీవ్ అయితే దొరకలేదు. మొత్తానికి బర్త్డే వ్లాగ్ అయితే ఇలా కంప్లీట్ అయ్యింది. మీకు ఈ వ్లాగ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.